రాష్ట్రంలో యూరియా కొరత లేదని కొందరు స్వప్రయోజనాల కోసం దుష్ప్రచారం చేస్తున్నారని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు విమర్శించారు. సచివాలయంలో వ్యవసాయ శాఖ కార్యదర్శి రఘునందనరావుతో సమీక్షించిన మంత్రి రెండు చోట్ల జరిగిన ఘటనలను ఉటంకిస్తూ యూరియా కొరత తీవ్రంగా ఉన్నట్లు బీఆర్ఎస్ ప్రచారం చేసిందని ఆక్షేపించారు. జగిత్యాల పీఏసీఎస్లో ఎనిమిది వందల తొంభై యూరియా బస్తాలు అందుబాటులో ఉండగా అక్కడ వేచి ఉన్న రైతుల సంఖ్య ఎనభై శాతం దాటనన్నారు. సొసైటీ తెరవక ముందే వచ్చి పాస్ పుస్తకాలు వరుసలో ఉంచి వీడియోలు తీయగా రాజకీయ లబ్ధి కోసం కొందరు వాడుకుంటున్నారని ఆరోపించారు. అదేవిధంగా మహబూబాబాద్ జిల్లాలోనూ యూరియా పంపిణీ కోసం పోలీసులు టోకెన్లు జారీ చేశారనడం పూర్తిగా అవాస్తవమని తేల్చి చెప్పారు. గతేడాది యాసంగి కంటే ఈ సీజన్లో ఇప్పటికే ఒకటి పాయింట్ తొమ్మిది ఒకటి లక్షల మెట్రిక్ టన్నుల యూరియా అధికంగా పంపిణీ చేయడం జరిగిందని ప్రస్తావించారు. రాష్ట్రంలో ఇంకా ఒకటి పాయింట్ ఒకటి నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల నిల్వలు ఉన్నాయని, అదీగాకుండా మార్చిలో లక్షా ఎనభై వేల మెట్రిక్ టన్నుల యూరియా సరఫరాకు కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపామని తెలిపారు. రైతులను ఆందోళనకు గురి చేయొద్దని సూచించిన మంత్రి నిజంగా సమస్యలు ఉంటే వ్యవసాయ అధికారులకు ఫిర్యాదు చేయాలని విజ్ఞప్తి చేశారు.